హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో పెసరవడలు. ఒక అరకిలో పెసల్ని ఎంతసేపు నానబెట్టుకోవాలి, ఎలా రుబ్బుకోవాలి, దాంట్లో ఏమేమి వేసుకోవాలి, ఎలా వేసుకుంటే మనకు వడలు క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయన్నది ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపించానండి. మీరు కూడా ఇలా చేసి ఎలాగో దసరా సెలవులు వచ్చే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద చేసి పెట్టారంటే కమ్మగా తినేస్తారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్ళి పెసరవడలు వేసేద్దాం. పెసరవడలు చేయటానికి ముందుగా నేను ఒక అరకిలో పెసల్ని శుభ్రంగా మూడు సార్లు కడిగి ఐదు గంటలు నానబెట్టానండి. ఇప్పుడు ఒక చిల్లులు గిన్నె తీసుకొని నీళ్లు లేకుండా శుభ్రంగా వార్చుకుందాం. ఇప్పుడు ఈ పెసల్లో నీళ్లు వారేలోపు ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని రెండించులు అల్లం, ఒక పది పచ్చిమిర్చి ముక్కలు, టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అర టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా కరివేపాకు తరుగు. ఇప్పుడు ఈ మొత్తాన్ని కచ్చాబిచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసి పెసల్ని వార్చుకున్నాం కదండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ లైట్ బరగ్గా గ్రైండ్ చేసుకున్నాం. మొత్తం ఒకేసారి వేస్తే మనకు గ్రైండ్ అవ్వదు కాబట్టి కొద్ది కొద్దిగా తీసుకుందాం. చూసారు కదండి, ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం పెసల్ని ఇలాగే గ్రైండ్ చేసుకుందాం. మొత్తం ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైందండి. మనం పెసరవడలు వేసుకునేటప్పుడు ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలుపుకొని పాలిథిన్ పేపర్కి ఇలా ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు కొద్దిగా పిండి ముద్ద తీసుకొని ఇలా వడలుగా ఒత్తుకుందాం. ఇప్పుడు ఆయిల్లో వదులుకుందాం. ఇలా మొత్తం వేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వడలన్నీ మంచి రంగు వచ్చేంత వరకు కాల్చుకుందాం. చూసారు కదండి, వడలన్నీ మంచి రంగు వచ్చాయి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. మిగిలిన వడల్ని కూడా ఇలాగే కాల్చుకుందాం. చూసారు కదండి, పెసర వడలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. చూసారు కదండి పెసర వడలు, టేస్ట్ చేసి చెప్తాను. పెసరవడలు అయితే భలే ఉన్నాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తింటుంటే ఇంకా తినాలన్నంత కమ్మగా ఉన్నాయండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.